ఈడేంది చేతులేదో పట్టుకున్నారు అనుకుంటున్నారా? అదేం లేదు మామ, నా చేతులున్నదైతే ఒక పిట్ట చిన్నది. రోజులాగే ఈ రోజు కూడా చెర్లకు పోయినా. పాపం ఈ చిన్న పిట్ట నా వల పక్క మట్టి నీళ్ళలో పడి కొట్టుకుంటుంది మామ. దాన్ని చూస్తుంటే బాధేసింది మామ. అట్లా దాని దగ్గరికి పోయి నా తప్ప మీద అయితే పెట్టుకొని ఒడ్డుకైతే తెచ్చిన. నీళ్ళల్లో పడ్డది కదా మామ, పాపం దానికి బాగా చలి పెడుతున్నట్టుంది. ఎట్లా వణుకుతుందో చూడురు మామ. అది కూడా ఈ రోజు బాగా మంచి వచ్చింది మామ, అందుకే ఎగరలేక నీళ్ళల్లో పడ్డట్టుంది. దాన్ని ఒడ్డుకైతే తీసుకురాగానే నా అంగితోటి మొత్తం తూడ్చిన మామ చలి పెట్టకుండా. అట్లా తూడ్చినాక కూడా దాని చలి అయితే పోలేదు మామ, వణుకుతూనే ఉంది. తూడుస్తే కాదని చెప్పి జరసేపు ఊదిన ఆరుతుందని. అట్లా ఊదినాక జర రెక్కలైతే ఊపింది మామ. రెక్కలైతే బాగానే ఊపింది కానీ అది వణుకుడైతే వణుకుతూనే ఉంది మామ. ఇక అట్లా కాదని చెప్పి ఇంటికైతే తీసుకొని వచ్చిన. బాగానే మేము ఇంటికి రాగానే మమ్మ అయితే పొయ్యి అంటి పెట్టింది. ఆ పొయ్యి కాకకైతే జరసేపు ఉంచిన. మనకే ఇంత చలి పెడుతుంది, అది ఇంకా నీళ్ళల్లో పడ్డది, దానికి ఎంత చలి పెట్టాలో కదా మామ. అట్లా కొంచెంసేపు పొయ్యి వేడికి ఉంచిన. దాని రెక్కలు మంచిగా ఒట్టిగా ఆరిపోయినాయి మామ. వేడికి పెడతారికే ఒకటేసారి ఎట్లా ఎగిరిపోయిందో చూడరు మామ. చేతులంగా పోతుంది అనుకున్నా, కాకపోతే పోలేదు. మళ్ళీ ఈ గోడ దగ్గర పోయి కింద పడ్డది. అట్లా కూడా ఎగరలేకపోతుందని కొంచెంసేపు వేడి కొంచెం బయటకైతే తీసుకొచ్చిన, ఎగురుతుందో ఎగరదో అని. ఎట్లా ఎగిరిపోయిందో చూడరు మామ. ఈసారి కింద పడకుండా పోయింది మామ. అప్పుడప్పుడు ఇలాంటి నోరులేని జీవులని రక్షించండి మామ.